భారతదేశ ఆర్థిక వ్యవస్థ నేడు బలంగా ఉండడానికి, అభివృద్ధి వైపు పరుగులు తీయడానికి ప్రధానమంత్రిగా ఆనాడు మన్మోహన్ సింగ్ గట్టి పునాదులు వేశారని, ఆయన లేని లోటు తీర్చలేనిదని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. Tirupati లోని యూత్ హాస్టల్లో చిత్తూరు జిల్లా Tirupati నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురవం బాబు మాట్లాడుతూ 2007లో భారతదేశం అత్యధిక జీడిపి వృద్ధి రేటు 9% సాధించి ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రెండవ ప్రధాన ఆర్థిక వ్యవస్థగా నిలవడానికి మన్మోహన్ సింగ్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలే కారణమని చెప్పారు. బ్యాంకింగ్ రంగాన్ని, ఆర్థిక రంగాన్ని సంస్కరించడంలో ఆయన చూపిన చొరవ, తీసుకున్న చర్యలు మరువలేనివన్నారు. అలాగే అమ్మకం పన్ను స్థానంలో వ్యాట్ పన్నును ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ప్రత్యేక ఆర్థిక మండళ్లను ఏర్పాటు చేసి స్థానికంగా పరిశ్రమల స్థాపనకు, ఉద్యోగాల కల్పనకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఇది దేశ ప్రగతికి మూలకారణమైందని హర్షం వ్యక్తం చేశారు. సామాన్య కుటుంబంలో పుట్టి దేశ ప్రధానిగా ఆయన ఎదగడం అందరికీ ఆదర్శప్రాయమని చెప్పారు. Tirupati నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ 2005లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రవేశపెట్టి పల్లెల్లో నివసిస్తున్న ప్రజలకు జీవనోపాధి, ఉపాధితో పాటుగా సామాజిక భద్రతను కూడా కల్పించడం జరిగిందని తెలియజేశారు. ఇది గ్రామాల్లోని పేద కుటుంబాల జీవన ముఖ చిత్రాన్ని మార్చేసిందన్నారు. దేశాభివృద్ధి, సాంకేతిక ప్రగతి, రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రధానిగా మన్మోహన్ సింగ్ ఇండియా అమెరికా అణు ఒప్పందం చేయడం అతిపెద్ద మలుపు అని తెలిపారు. నేడు భారతదేశం వైపు శత్రుదేశాలు కన్నెత్తి చూడడానికి కూడా భయపడే స్థాయికి ఎదిగిందని వివరించారు. కాంగ్రెస్ పార్టీ హయాంలోని దేశం అన్ని రంగాల్లో ముందుకు సాగిందని వివరించారు. సమాచార హక్కు, ఆహార భద్రతా చట్టం ప్రధానిగా మన్మోహన్ సింగ్ తీసుకువచ్చిన అద్భుత పథకాలను వివరించారు. నేడు అక్షరాస్యత రేటు, ఆరోగ్య సంరక్షణ గణనీయంగా మెరుగుపడడానికి, భారతీయుల ఆయుర్దాయం, ప్రసూతి మరణాలు తగ్గడానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధానిగా మన్మోహన్ సింగ్ తీసుకున్న చర్యలు భారతదేశ సమున్నతాభివృద్ధికి దోహదపడుతున్నాయన్నారు. అలాగే పీసీసీ ఉపాధ్యక్షుడు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశం ఆర్థిక సంక్షోభాలకు చిక్కకుండా ముందుకు వెళుతోందంటే అందుకు కారణం ఆయన మన్మోహన్ సింగ్ తీసుకున్న ఆర్థిక సంస్కరణలే కారణమని చెప్పారు. భారత రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా సమర్థవంతంగా పనిచేశారని వివరించారు. 14వ దేశ ప్రధానిగా ఆయన దేశ ఆర్థిక వ్యవస్థపై తనదైన ముద్ర వేశారన్నారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులపై పరిమితులు సడలించడంతో దేశానికి విదేశీ పెట్టుబడులు వెల్లువలా వచ్చిపడ్డాయన్నారు. అలాగే పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం ద్వారా 14 సంవత్సరాల వరకు పిల్లలు తప్పనిసరిగా ఉచిత విద్యను అందించడం దేశాన్ని విద్యా కేంద్రంగా, విజ్ఞాన కేంద్రంగా మార్చేందుకు ఎనలేని కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటాచలపతి, శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలప దామోదర్ రెడ్డి, వెంకటగిరి ఇన్ఛార్జ్ మురళి, Tirupati జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు చిత్తూరు శివశంకర్, జిల్లా మైనారిటీ విభాగం అధ్యక్షులు కళంధర్, ఎస్టీ విభాగం జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయక్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి మల్లికార్జున, జిల్లా అధ్యక్షుడు శివబాలాజీ, పీసీసీ ఎస్టీ విభాగం కన్వీనర్ బోయిన నరేంద్ర, Tirupati జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి పార్థసారథి, Tirupati నగర కార్యదర్శి తలారి గోపి, ఉపాధ్యక్షుడు గొడుగుచింత గోపి, బీసీ విభాగం జిల్లా మాజీ అధ్యక్షులు చిరంజీవి, Tirupati మైనారిటీ విభాగం అధ్యక్షులు కబీర్ తదితరులు పాల్గొన్నారు.
మా పిసిసి అధ్యక్షులు వారు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మాకు 7 రోజులు మన్మోహన్ సింగ్ గారికి సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. ఈరోజు Tirupati జిల్లా మరియు Tirupati నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో సంతాప దినంగా ఈరోజు Tirupati లో నిర్వహించడం జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు ఒక పర్యాయం గవర్నర్గా చేయటమే కాకుండా, ఆర్బీఐ గవర్నర్గా చేయటమే కాకుండా 1992 నుంచి ఆర్థిక మంత్రిగా ఆయన చేసినటువంటి సంస్కరణలు ఎన్నో చాలా గొప్ప సంస్కరణలు, ఆర్థిక లోటును పూడ్చడమే కాకుండా ఆర్థికంగా ఆ రోజులో ఉన్నటువంటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఎంతో ఉపయోగపడ్డారు. అదేవిధంగా 2004 నుంచి 2014 దాకా 2 పర్యాయాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రధానమంత్రిగా ఉండటమే కాకుండా యూపీఏ గవర్నమెంట్ని చాలా అభివృద్ధి పథకాలు, ఆయన చేసినటువంటి అభివృద్ధి పథకాలు, పనికి ఆహార పథకం అయితే ఏమిటి మరియు ఆర్టీఐ చట్టం ఈరోజు చాలా గొప్పగా ఉండే, అదేవిధంగా ఆహార భద్రతా చట్టం, ఇవే ఇంకా ఎన్నో సంస్కరణలు చేశారు. ఆయన చేసినటువంటి సంస్కరణలను మనం స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబానికి మనం మా ప్రగాఢ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఆర్థికవేత్తగా పేరుగాంచిన వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. ఆయన తీసుకువచ్చిన ఆర్థిక సరళీకరణతోనే భారతదేశం ఆర్థిక రంగంలో తీవ్ర పురోగతిని, గొప్ప పురోగతిని సాధించడం దాంట్లో అతిశయోక్తి లేదు. ఆయన మృతికి సంతాప సూచకంగా ఈరోజు ఆయన సంతాప సభ Tirupati లో జరుపుకుంటున్నాం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రార్థిస్తున్నాం.
మన్మోహన్ సింగ్ గారు గొప్ప ఆర్థికవేత్త, ఆర్థిక సంస్కర్త. అట్టడుగున ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక విధానాలను కొండంత ఎత్తుకు తీసుకొచ్చి భారతదేశాన్ని 5వ స్థానంలో నిలబెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అతను ఈరోజు మనకు లేడంటే మన భారతదేశానికి చాలా దుర్దినం. అటువంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని భారతదేశాన్ని ముందుకు నడిపించాలని చెప్పేసి తెలియజేస్తూ.